Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సేమియా ఉప్మా ఎలా చేయాలో చూద్దాం రండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తొందరగా అవుతుంది. మార్నింగ్ టైంలో హడావిడిగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ బఠానీలు వేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పైన మూత పెట్టుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సేమియాకి ఒకటి బావు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసినాక పైన కొన్నే వేసుకోవాలండి వాటర్, లేదంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది సేమియా అనేది. వన్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఒక కప్పు సేమియాకి వన్ స్పూన్ సాల్ట్ అండి. అట్లా మనం ఎన్ని కప్స్ తీసుకుంటే అన్ని స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది సాల్ట్ అనేది. ఈ వాటర్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక కప్పు సేమియాని తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండలు కడుతుంది. ఒకసారి సేమియా మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీద మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, సేమియా అనేది కొంచెం దగ్గరికి అయ్యింది. ఈ టైంలో కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక టూ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, సేమియా ఉప్మా అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కకు ఉంచండి. ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, సింపుల్గా మనకు సేమియా ఉప్మా అనేది రెడీ అయింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.